మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు మనకి ప్రతిదినం అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ, మరి ఈ యొక్క వాగ్దానాల కార్యక్రమం అనేది మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో మేలును కలుగు చేస్తుంది. ఒకవేళ కృంగిన స్థితిలో, నలిగిన స్థితిలో, ఏ దిక్కు తోచని స్థితిలో, ఏంటి నా పరిస్థితి అని నీ యొక్క ఆలోచనలన్నీ మరి నెగిటివ్ తలంపుల్లోనికి వెళ్ళిపోతున్నప్పుడు నిన్ను సరి అయినటువంటి డైరెక్షన్లో నడిపించడానికి వాగ్దానాలు ఎంతగానో ఉపయోగపడతాయి. కనుక మరి ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయము మరి 29వ వచనంలో చివరి లైన్ను మనం చూద్దాం. చూడండి, నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. పై వచనంలో చూసినట్లయితే నీ శత్రువులు నీకు లోబడునట్లుగా వారు వేషం వేయుదురు. అంటే శత్రువు అంటే మనకి బ్లెస్సింగ్ తీసుకురావడానికి కొన్ని రకాలైనటువంటి మరి ఆ యొక్క మార్గాలను శత్రువు మూసివేస్తూ ఉంటాడండి. ఆకస్మికమైనటువంటి సడన్గా కొన్ని రకాలైనటువంటి మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. అయ్యో ఈ యొక్క పరిస్థితి మరి చక్కగానే ఉందిలే, బాగానే ఉన్నాంలే అనుకున్న పరిస్థితిలో హఠాత్తుగా సడన్గా మన జీవితంలో ఒక పెను మార్పు అనేది వస్తుంది. చూస్తూ చూస్తూనే ఉంటాం, వ్యాపారం సడన్గా పడిపోతుంది. చూస్తూ చూస్తూనే ఉంటాం, ఉద్యోగంలో అనేక ప్రాబ్లమ్స్ వస్తాయి. కుటుంబంలో అనుకోకుండా ఆరోగ్య పరిస్థితుల్లో మార్పు వస్తూ ఉంటుంది. ఇట్లా నీ వ్యక్తిగత జీవితంలో ఆధ్యాత్మికంగా బాగానే ఉన్నాను అనుకుంటావు, కానీ ఏదో తెలియని మార్పు అనేది నీ జీవితంలో వస్తూ పడుతూ లేస్తూ ఉంటాం. ఈ విధంగా శత్రువు అనేక రకాలుగా నిమురుగప్పిన నిప్పు వలె పర్ఫెక్ట్ గానే ఉంది, జీవితం బాగానే ఉంది, సాఫీగానే జరిగిపోతుంది అన్నట్లు ఉంటుందే, కానీ శత్రువు పొంచి తిరుగుతూ ఉంటాడండి. శత్రువు ఎలా ఉంటాడంటే ఏ క్షణమైనా సరే మృంగివేయుదుమా అన్నట్లు పొంచి తిరుగుతూ ఉంటాడు. అది ఏ రూపంలో నీ జీవితంలో నిన్ను వెంటాడుతూ ఉందో, నీ ఉద్యోగంలోన, వ్యాపారంలోన, కుటుంబంలోన, సంఘములోన, వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితంలోన ఎక్కడ నిన్ను అపవాది అంటే శత్రువైనటువంటి అపవాది నిన్ను పొంచి తిరుగుతుందో వాడి యొక్క ఉన్నత స్థలములను మనము త్రొక్కుతామంట. శత్రువు యొక్క ఉన్నత స్థలములను నీవు త్రొక్కెదవు. ఈ శత్రువు ఉన్నత స్థలములంటే మంచి ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ సపోర్టు, మంచి చదువులు, మంచి ఆధ్యాత్మిక జీవితం, మంచి పరిచర్య. ఈ విధంగా శత్రువును నువ్వు అణగదొక్కి నువ్వు అన్ని విధాల దైవ బ్లెస్సింగ్ తో నింపబడతావని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభా, అయ్యా ఎంతో మంది తండ్రి అన్ని పరిస్థితులు చక్కగా ఉన్నాయి అనుకుంటామే కానీ ఎటు నుంచి ఏ ప్రమాదం పొంచి వస్తుందో తెలియదు ప్రభా. అపవాది ఆయా రకాలుగా పొంచి నా తండ్రి ఆయా సడన్ భయంకరమైనటువంటి నాయన వినకూడని పరిస్థితులు, చూడకూడని పరిస్థితులను మేము ఆయా అనుభవించాల్సి వస్తుంది తండ్రి. అట్టి పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించి శత్రువు యొక్క ఉన్నత స్థలములు నీవు త్రొక్కెదవు అని తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎవరైతే sugar, BP, thyroid, HIV, cancer, liver problems, heart ప్రాబ్లమ్స్తో అయ్యా సఫర్ అవుతున్నారో బిడ్డలందరినీ ముట్టండి, తాకండి, సంపూర్ణమైన స్వస్థత దయచేయండి అయ్యా. చదువుల్లో ఉన్నతమైన జ్ఞానము దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. డిఎస్సి రిజల్ట్లో మంచి రిజల్ట్ని దయచేయండి ప్రభా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి ప్రభా. నిమిషప్రియ యొక్క అయ్యా ఆ ఉరి శిక్షను మీరు శాశ్వతంగా రద్దు చేయించండి తండ్రి. ఆమె తిరిగి భారతదేశానికి రప్పించండి ప్రభా. ఈ సేవకులను మీరు ఆశీర్వదించండి. యూత్కు మారు మనసు రక్షణ దయచేయండి. ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ అయా మీ కనురెక్కల మాటున, నీ కనురెక్కల చాటున తండ్రి వారిని భద్రపరిచి నీకు మహిమ తెచ్చుకోనమని, మా కుటుంబాన్ని కూడా నాయన జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.